సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో కలెక్టర్ పలు ప్రభుత్వ కార్యాలయాలను తనిఖీ చేశారు. అనంతరం హుజూర్ నగర్ మండల ఆఫీసులో జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ రివ్యూ మీటింగ్ను ఏర్పాటు చేశారు. రైతులకు సాగునీటికి ఎటువంటి ఆటంకం లేకుండా లైనింగ్ పనులు పూర్తి చేయాలని, అసంతృప్తిగా ఉన్న చెక్ డ్యాములను కూడా త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ పరిశీలన పరిశుభ్రంగా ఉండటమే కాకుండా చెక్ డ్యాములను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని అధికారులను ఆదేశించారు.
ఈరోజు హుజూర్నగర్ డివిజన్లో మనకి కోదాడ్ సర్కిల్ ఇరిగేషన్ సంబంధించిన వివిధ పనులు కావచ్చు, అదేవిధంగా రెవెన్యూ పరంగా ఉన్న కోఆర్డినేషన్ మీటింగ్ కావచ్చు, ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇరిగేషన్ అధికారులు, ఎస్సీలు, ఈలు, డీలు, ఏలతో వాళ్ళతో వర్క్ వారీగా రివ్యూ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ సంబంధించిన విషయాలు కావచ్చు, ప్రత్యేకంగా ఈ వానాకాలం నడుస్తుంది కాబట్టి సీజనల్ వ్యాధులు వచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి శానిటేషన్ పరంగా అన్ని విషయాలు రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా కోఆర్డినేషన్ ఇష్యూస్లో రెవెన్యూ సంబంధించిన ఉన్న ఇష్యూస్ కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ భూ సమస్యల మీద కూడా తర్వాత మండలాల్లో రివ్యూ తీసుకుని ఈరోజు పర్యటన చేయడం జరిగింది. అదే కాకుండా స్కూల్స్, అదేవిధంగా పిహెచ్సిలు కూడా ఆన్ the way మునగాలలో చూసినాం. ఫర్దర్గా కూడా ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ వాటి మీద కూడా విజిట్ చేసి మనం ఫర్దర్ యాక్టివిటీస్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. Thank you.